హాయ్ అండి, welcome to our channel VARA cooking and unboxing. ఈరోజు recipe వచ్చేసి మునగాకుతో గుడ్డు పొరటండి. టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మునగాకుతో చాలా ఎన్నో వందల ప్రయోజనాలు ఉన్నాయి కదండి ఆరోగ్యానికి. ఈ మునగాకుని చక్కగా లేత తీసుకోండి, కాస్త ముదురుదైతే కనుక కోసుకోండి, కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, త్వరగా కుక్ అయిపోతుంది. ఈ మునగాకులో ఎన్నో వందల వ్యాధులు నయం చేసే గుణాలు ఇందులో ఉంటాయండి. మనకి పిల్లలు అందరూ ఇష్టంగా తినేస్తారు. చాలా కావాల్సిన పదార్థాలు చూడండి. మనకి మునగాకును అలా చిన్న చిన్న కట్ చేసుకోండి, లేదా ఆకువలం ఉంచుకున్నా పర్వాలేదు. చిన్నాకైతే 2 పెద్ద ఉల్లిపాయలు, 2 టమాటాలు, పచ్చిమిర్చి సరిపోతుంది ఒకటి, అంతేనండి. వీటితోటి తర్వాత గుడ్డు కూడా సరిపోతుంది. మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఉండవు. మనకి మునగాకు ఇంకా ఎక్కువ మోతాదులో వేసుకోవాలంటే వేయండి, ఇంకా బాగుంటుంది. ఎంత తింటే అది హెల్త్కి మంచిది కాబట్టి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఉల్లిపాయలు అనేది మనం కాస్త దోరగా వేయించేసుకుందాము. మనం ఎంత వీలైతే అంతవరకు మునగాకుని తినడానికి ట్రై చేయాలండి. అది హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి దానివల్ల. వేగిన తర్వాత టమాటా కూడా యాడ్ చేసుకుందాము. టమాటా కూడా చక్కగా మగ్గిపోయింది కదండి. మొత్తం ఉల్లిపాయ టమాటా రెండు ఒకేసారి కలిపేసుకుందాం మనం. చక్కగా మగ్గినాయి కదా. తర్వాత మునగాకు కూడా వేసుకుందాము. పెద్ద పెద్ద ఆకులు అయితే కనుక ఒకసారి చాకుతో కట్ చేసేసేయండి, సరిపోతుంది. ఇది చక్కగా కుక్ అయిపోతుంది మనకి. క్వాంటిటీ పెంచుకుంటారంటే ఇంకా మునగాకుని పెంచుకోవచ్చండి. అది ఎంత తింటే అంత హెల్త్కి మంచిది మనకి. చక్కగా కలిపేసుకుందాం మనం, ఫ్రై చేసేసుకుందాం. వేపేసుకున్న తర్వాత మునగాకు కూడా కలిసింది కదండి. మరిన్ని రెసిపీస్ మన ఛానల్లో తీసుకొచ్చాను, హెల్త్కి ఉపయోగపడేవి, ఒకసారి చూడండి. అన్బాక్సింగ్ కూడా తీసుకొచ్చాను చూడండి. సరిపడినంత పసుపు వేసుకుందాము, చిటికెడు పసుపు, అట్లాగే సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. రెండింటిని వేసి చక్కగా కలిపేసుకుందాం. మళ్ళీ మనం మన ఇంటికి ఉపయోగపడే చాలా ఐటమ్స్ ప్రొడక్ట్స్ నేను తీసుకురావడం జరిగిందండి. అవి షార్ట్స్లో పెట్టాను. చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి చూడండి. మనకు ఉపయోగపడితే ఎవరైనా కోడ్ పెట్టాను, బుకింగ్ పెట్టుకోండి. ఒక స్పూన్ కారం కూడా యాడ్ చేయండి. ఎక్కువ మునగాకు తీసుకొని టమాటా ఉల్లిపాయ వేసుకొని అలా ఇగురులా కూడా దగ్గర చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. చక్కగా కారం కూడా పచ్చివాసన పోయింది కదా. ఇప్పుడు ఎగ్స్ అనేది మనం కొట్టేసుకుందాము. 3 గుడ్లు అయితే నేను కొట్టేసాను చూడండి ఇందులో. ఇలా వేసుకు తింటే అసలు మునగాకు తిన్నట్లే ఉండదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా వద్దనలేరండి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి.
మునగాకు దొరికితే ఎవరు వదిలిపెట్టకండి. అందులో ఎన్నో మనకి ప్రయోజనాలు ఉంటాయండి మునగాకులో మనకి హెల్త్ పరంగా. దొరికితే వదలకుండా ఆకుని ఏదో విధంగా వండుకొని తినడానికి ప్రయత్నించండి. చక్కగా అయిపోయింది కదా, గుడ్డును కూడా కట్టేసాం, మొత్తం కలిపేసుకుందాం దీన్ని. ఇప్పుడు కాస్త గరం మసాలా పౌడర్ వేసుకోండి. ఇది నచ్చితే వేసుకోండి, లేదా స్కిప్ చేసినా పర్వాలేదు. అంతేనండి, మనకి చక్కగా కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. సిమ్లో పెట్టుకోండి చక్కగా. నేను ఆయిల్ తక్కువ వేసాను కదా చక్కగా, అందుకే సిమ్లో పెట్టి వేపుతున్నాను. చక్కగా వేగిపోయింది చూడండి, మునగాకు కూడా మనకి ఎక్కడా కనిపించడమే లేదు. అంతేనండి, ఎంతో healthy అయినా టేస్టీ అయినా మునగాకు గుడ్డు పొరటు ప్రిపేర్ అయిపోయిందండి. ఒకసారి వండి చూడండి ఎట్లా ఉందో మనకి కామెంట్ రూపంలో కూడా పెట్టండి. ఒకసారి కామెంట్ పెడతా ఉంటే నాకు కాస్త బూస్టింగ్లా ఉంటుంది. అట్లాగే మన సబ్స్క్రైబర్స్ అందరూ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా thanks అండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి, అన్బాక్సింగ్, అట్లాగే హెల్త్ పరంగా కూడా. మెంతుల పులుసు కూడా 1,00,000 పైన వ్యూస్ వచ్చిందండి. మెంతుల పులుసు చాలామందికి తెలియదంట, అందరూ చేసిన వాళ్ళు కూడా బాగుందని కూడా పెట్టారు. చాలా thanks అండి మీ సపోర్టు. అంతేనండి, ఇంకా మన recipe అనేది ప్రిపేర్ అయిపోయింది. healthy recipe మనకి రోటీలో కానీ తర్వాత రైస్లో కానీ అలా పిల్లలకు ఉత్తిగానే కారం తగ్గించి పెట్టేసినా తినేస్తారు. చాలా ఎన్నో బెనిఫిట్స్ ఉన్న munagaku guddu పొరటు ప్రిపేర్ అయిపోయింది.
ఈ recipe కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మనం పెట్టిన వీడియోస్ రావాలంటే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి, పెట్టిన వీడియోస్ అన్నీ వస్తాయి.